హాయ్ వ్యూవర్స్, అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారని. మిక్సీ జార్ రిపేర్ ఏంటంటే బ్లేడ్ తిరగకపోవడం కారణం ఏంటంటే సాఫ్ట్ పట్టేయడం. ఇది కనిపిస్తుంది సాఫ్ట్. ఆ సాఫ్ట్ పట్టేయడం వలన మనకు బ్లేడ్ తిరగకపోవడం కారణం. కింద బాటంలో వీలు బ్లేడ్ చూసారా, ఇదే చివరిలో రాడ్ పట్టేసి ఉంటుంది. బేసింగ్ బౌల్ కింద ఉన్నటువంటి రబ్బర్ ట్యూబ్ ఇది. నట్స్ అండ్ బోల్ట్స్ వాచర్స్. ఆ రాడ్డును ఈ పిడి కర్రపిడిల ద్వారా ర్యాంప్ ఉపయోగించి రిమూవ్ చేయడం జరిగింది. ఆ రిమూవ్ చేసి మెమరీ పేపర్తో శుభ్రంగా క్లీన్ చేస్తే డస్ట్ కంప్లీట్గా రిమూవ్ అయింది. దాన్ని కొబ్బరి నూనెతో క్లీన్ చేసిన తర్వాత మిక్సీ బౌల్ రీఫిక్సింగ్ చూడండి. బాటమ్ కేస్ స్టాండింగ్లో రాడ్ బేసింగ్ ఫిక్స్ చేయడం. ఈ బేస్ రెండు సరి చేసిన తర్వాత దీనికి బౌల్కి మధ్యనటువంటి బేసింగ్ రబ్బర్ ఫిక్స్ చేసుకొని హోల్స్ సరి చేసుకోవాలి. నెక్స్ట్ ఈ రబ్బర్ ట్యూబ్ పెట్టిన తర్వాత హోల్స్ని సరి చేసుకొని మిక్సీ జార్ హోల్స్ అవి కూడా సరి చేసుకోవాలి. సరి చేసుకొని కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్ ఫిక్స్ చేసిన తర్వాత బోల్ట్స్ అండ్ నట్స్ టైట్గా బిగించుకోవాలి. దీనికి 4 బోల్ట్స్ ఉంటాయి. బోల్ట్స్ నట్స్ టైట్గా బిగించుకోవాలి. ఏమాత్రం లూజు ఉంచకుండా టైట్గా బిగించుకోవాలి. నెక్స్ట్ సాఫ్ట్ ఫిక్స్ చేసుకుంటారు. ఈ సాఫ్ట్ ఫిక్స్ చేసేటప్పుడు పైన చిన్న నట్లా ఉంటుంది. ఆ నట్టు భాగం పై భాగంకి రావాలి, ప్లెయిన్గా ఉన్నది కిందకి వెళ్ళాలి. టూ సైడ్స్ బోత్ సైడ్ కూడా థ్రెడ్స్ ఉంటాయి. అది టర్న్ అవుతుందో లేదో కరెక్ట్గా చూసుకోవాలి. బాటమ్ సైడ్ ఇది కిందనే మనకి బోల్ట్స్ నట్స్ వీలు ఫిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది మిక్సీ బాటమ్. ఈ బాటమ్కి వాసర్లు పెట్టి తర్వాత పలచక్రం బిగించాలి. ఇది మిషన్కి పడుతుంది. బాటమ్ బిగించాలి, బిగించుకోవాలి. నెక్స్ట్ పై భాగంలోని సాఫ్ట్ మూమెంట్ చూసుకొని బ్రాస్ వాసులు, రబ్బర్ వాసులు పెట్టుకోవాలి, సరి చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వాసులు వేసిన తర్వాత బ్లేడ్ కరెక్ట్గా అన్నట్టు పైకి భాగంలో ఫిక్స్ అయినట్టు చూసుకొని నట్టు పై భాగం బిగించుకోవాలి. ఇది బిగించేటప్పుడు కొంచెం టైట్గా తిప్పుకోవాలి, ఏమాత్రం లూజు లేకుండా టైట్గా బిగించుకోవాలి. బోల్ట్ పై నట్టు గట్టిగా బిగించిన తర్వాత వీలు టర్న్ చేసుకొని ఫ్రీగా ఉందో లేదో చూసుకోవాలి. ఈ విధంగా మనం స్వయంగా ఇంట్లోనే రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching.